సినిమా రంగంలోకి హీరోలుగా హీరోయిన్లుగా అడుగుపెట్టి కొన్ని తరాల పాటు తమ నటనతో ప్రేక్షకుల గుండెల్లో చిరంజీవులుగా చిరస్థాయిగా నిలిచిపోయిన ఆర్టిస్టులు ఎందరో. అయితే ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్న అలాంటి ఓ షాకింగ్ విషయం గురించే. ఇండస్ట్రీలోకి ఓ సాధారణ నటిగా అడుగుపెట్టి స్టార్ హీరోయిన్గా తన నంద అందంతో, ముఖ్యంగా తాను పోషించే పాత్రలతో ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన ఓ మహా గొప్ప నటిని కోల్పోయింది సినిమా రంగం. మరింతకీ ఆ స్టార్ హీరోయిన్ ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆమె ఎవరో కాదండి, సీమా డియో గారు. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు భారతదేశ చలనచిత్ర సీమ రంగంలో. బాలీవుడ్ ఇండస్ట్రీలోకి ఓ సాధారణ నటిగా అడుగుపెట్టి తన నటనతో స్టార్ హీరోయిన్గా కొన్ని దశాబ్దాల పాటు తనదైన చిత్రాలతో విభిన్నమైన పాత్రలతో ప్రేక్షకుల్ని అలరించింది. కేవలం హిందీలో మాత్రమే కాదు, మరాఠీ ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసిన ఒకప్పటి సీనియర్ మోస్ట్ స్టార్ హీరోయిన్ ఈమె. అలాంటి సీమా గారి సినీ ప్రయాణ విషయంలోకి వెళ్తే పంతొమ్మిది వందల అరవైలో మరాఠీ చిత్రసీమ రంగంలోకి ఓ సాధారణ నటిగా మియా బీబీ రాజీ అన్న సినిమాతో అడుగుపెట్టింది. మొదటి సినిమాలోని ఆవిడ నటన ప్రేక్షకులందరినీ బాగా అలరించింది. అలా మరాఠీ చిత్రసీమ రంగం నుంచి అనూహ్యంగా బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి స్టార్ హీరోయిన్గా ఎన్నో సినిమాల్లో నటించి బ్లాక్ బస్టర్ హిట్స్ని తన సొంతం చేసుకుంది. ఇక అలాంటి సీమా గారు నటించిన సినిమాలు అంటే హిందీలో ఆనంద్, కోషిష్, ఖామోష్, కోరా కాగజ్, సంసార్ వంటి సినిమాల్లోని నటన ప్రేక్షకులందరినీ బాగా అలరించింది. పంతొమ్మిది వందల అరవై నుంచి రెండు వేల ఇరవై వరకు అంటే దాదాపు నాలుగు దశాబ్దాలు ఎనభైకి పైగా సినిమాల్లో స్టార్ హీరోయిన్గా, తరువాత సపోర్టింగ్ యాక్ట్రెస్గా తల్లి పాత్రల్లోనూ అక్క పాత్రల్లోనూ నటించి అలరించింది. ఇక హీరోయిన్గా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేస్తున్న సమయంలోనే బాలీవుడ్ మరియు మరాఠీ ఇండస్ట్రీకి చెందిన టీవీ మరియు సినిమా నటుడు అయిన రమేష్ డియోతో ప్రేమలో పడి పెళ్లి చేసుకుంది. వీళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అలాంటి సీమా గారి వయసు ఎనభై ఎనిమిదేళ్లు. గత కొన్నాళ్లుగా వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆమె ఆల్జీమర్స్ డిసీజ్ కి గురవ్వడం, కొన్నాళ్లుగా హాస్పిటల్లో ఉంచి ఆవిడ కుటుంబ సభ్యులు ట్రీట్మెంట్ అందిస్తున్నప్పటికీ లాభం లేకపోయింది. ఇక బ్రెయిన్ హెమరేజ్ కారణంతో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయింది. ఇప్పుడు ఈ వార్త బాలీవుడ్ ఇండస్ట్రీని మరియు ఇటు మరాఠీ ఫిల్మ్ ఇండస్ట్రీని పూర్తి శోకసంద్రలో ముంచెత్తింది. ఇండస్ట్రీలో ఓ సాధారణ నటిగా అడుగుపెట్టి తన నటనతో ప్రేక్షకుల గుండెల్లో ఓ విలక్షణమైన నటిగా, స్టార్ హీరోయిన్గా గుర్తింపు సంపాదించుకున్న ప్రముఖ హీరోయిన్ ఇక లేదు. మరి ఇంతటి విషాదం నుండి సీమా గారి కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, మరి ఆవిడ ఆత్మకి పరిపూర్ణంగా శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.